ఈస్ట్లో అపోలో హెల్త్ వర్సిటీలో ఫుడ్ పాయిజన్ జరిగింది నూట యాభై మంది వైద్య విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు బాధిత విద్యార్థులను చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఇద్దరు విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం అపోలో హాస్పిటల్ అపోలో కాలేజీలో కొద్దిగా అస్వస్థత క్లియర్ అయ్యారు డాక్టర్స్ చదువుకునే స్టూడెంట్స్ అనగానే చూశాను రాత్రి ఏదో ఫుడ్ తిన్న తర్వాత కొద్దిగా ఉంది అని ఇబ్బంది వచ్చి ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది నేను ఇప్పుడే డాక్టర్లకి కానీ ఇక్కడ కన్సల్ట్ నరేష్ గారికి కానీ అందరినీ మాట్లాడినాను ఏం జరిగింది ఏమి అనేది మనకి కొద్ది గంటల్లో తెలుస్తుంది ఉన్నవారికి మాత్రం అందరికీ ఏం చేయాలనేది కాల్సిపేట్ చేస్తున్నారు ఎవరికి ఏమి ఇబ్బందులు లేదు తాత్కాలికంగా ఎండలు ఎక్కువ కావడము అలాగే పిల్లలు కొంచెం నీరసంగా ఉండడం వల్ల అందరికీ చూస్తున్నారు సో ఇప్పటికైతే పెద్దగా ఏమి ఇబ్బందులు కలగలే ఇంకా కూడా ఏం చేయాలో కేర్స్ తీసుకోవాలని డాక్టర్ అందరినీ